CRTV ఛానల్ ద్వారా నేను చెప్తున్నా.
చెప్పు.
నేను బయట ఉన్న టాక్ ఏంటంటే ర్యాకల శ్రీనివాస్, నేను ఆశించి కాదు, నిజంగా చెప్తున్నా.
ఓకే,
ర్యాకల శ్రీనివాస్ ఒక ఎమ్మెల్యే కాదు, ఒక పలుకుబడి ఉన్నటువంటి నాయకుడు కాదు, బట్ ఎవరికైనా ఆపద వస్తే, ఎవరైనా ఆపదలో ఉంటే కనుక తనకు తోచిన సాయం చేయడంలో ముందుకుంటాడట. ఇదేదో వాస్తవం, నేను బయట విన్నది ఒకటి. రెండవది, నేను ఒక విషయం విన్నా, పేదింటి కుటుంబం అంటే పేద ఇండ్లల్లో ఏదైనా పెళ్ళిళ్ళు జరిగితే ఆ కుటుంబానికి యాభై కిలోలు బియ్యం ఇస్తారు, వాస్తవమైనది?
వాస్తవేనా?
ఇప్పుడు ఇస్తారు, అది నడుస్తుందా?
ఇగో నాకు అగ్రికల్చర్ వచ్చేసి లేదులే అన్నా కూడా ఐదు నుంచి ఆరు ఎకరాలు నాటేస్తాను నేను. నేను ఒక్కని కూడా ఒక బస్తా బియ్యం అమ్మ. ఇక్కడ ఉన్నాయన్నీ ఏం చేస్తా జనరల్గా దానికి దున్నకానికి సరిపడేటటువంటి ఏదైతే అవసరం ఉందో ఆ అవసరానికి సంబంధించింది మాత్రమే అమ్మగలుగుతా. మిగతా ఏదైతే ఉంటుందో నా కార్యకర్తలు, నాకు సంబంధించిన నా విలేజ్ గ్రామ కార్యకర్తలు ఎవరైనా చావులకే కానీ, బతుకులకే కానీ, చెడ్డకే కానీ, మంచికే కానీ, ఒక గరీబ్ కుటుంబాలకే కానీ, ఎవరైతే ఎవరైతే నాకు ఎక్కువ పూర్ ఫ్యామిలీస్ ఉన్నారు తాజ్పూర్లో, ముస్లిం మైనార్టీకి సంబంధించిన కుటుంబాలు కానీ చాలా ఉంటాయి. వాళ్ళు ఊర్ల పొడి పోయి పాపం బతకపోతారు, ఇల్లు లేవు, భూములు లేవు, కనీసం రేషన్ బియ్యం మీదనే ఆధారపడి ఉంటారు.
భూమి లేదు,
వాళ్ళు ఏదైనా పెళ్ళిళ్ళు, ఏదైతే పేరంటాలు, జనరల్గా ఏదైనా చావులు బతుకులు సంబంధించిన ఏదైనా వ్యవహారం చేయాలంటే సంత గ్రామానికి రాగలుగుతారు.
ప్రతి కుటుంబానికి ఇస్తారు.
ప్రతి కుటుంబము సంబంధించింది ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా కానీ.